203వ భీమా కొరేగావ్ జనవరి 1, 1818 యుద్ధ విజయోత్సవ దినాన్ని రాజమండ్రి భీమా కొరేగావ్ విజయోత్సవ కమిటీ ఆధ్వర్యంలో రాజమండ్రి అంబేద్కర్ సెంటర్ నందు ఘనంగా నిర్వహించారు. కమిటీ కన్వీనర్ ఇసకపట్ల రాంబాబు మాట్లాడుతూ జనవరి 1, 1818వ తేదీన మహారాష్ట్రలోని పూనా జిల్లా భీమా కొరేగావ్ పంచాయతీలోని భీమా కొరేగావ్ దగ్గర బ్రిటిష్ సైన్యంలోని 834 మంది మహర్ బెటాలియన్కు 28,000 అశ్విక దళం మరియు 2,000 ఒంటెల దళంలో గల పిష్వా బ్రాహ్మణ సైన్యానికి మధ్య జరిగిన భీకర యుద్ధంలో మహర్ బెటాలియన్ని చిత్తు చిత్తుగా ఓడించి ఘన విజయం సాధించారు. నిమ్నజాతుల, ఎస్సీ, ఎస్టీ, బలహీనులు, తెలివి తక్కువ వారిని ఈ నిచ్చెన మెట్లు సమాజంలో అవకాశం కల్పించకుండా హిందూ మతం ఈ విధంగా ముద్ర వేసింది. ఈ ఆధునిక యుగంలో మహర్లు సాధించిన ఈ మహోన్నత విజయస్థలాన్ని 1927లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సందర్శించి ఒక విజయ స్తంభాన్ని నిర్మించి ప్రతి సంవత్సరం దళితుల వీరత్వానికి చిహ్నంగా నిలిచిన ఈ యుద్ధ విజయస్థలిని దేశం నలుమూలల నుండి దళితులు వచ్చి ఇక్కడ విజయోత్సవం చేసుకునే పద్ధతిని అలవాటు చేశారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం దేశం నలుమూలల నుండి దళితులు భీమా కొరేగావ్ ప్రాంతానికి వచ్చి విజయోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఈ విజయోత్సవ సభలో పాల్గొన్నటువంటి వ్యక్తులు దళితులపై కక్ష సాధింపులు మాని అక్రమంగా భీమా కొరేగావ్ విజయోత్సవ నిర్వాహకులపై 2018లో పెట్టిన కేసులను ఉపసంహరించుకొని వారిని విడుదల చేయవలసిందిగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో committee convener Isakapatla Rambabu, co conveners CH Subbarao, doctor Kunche Venkataramana, doctor Chilukoti Kurmaiah, Badde George Anthony, P Kavikanth, T Vitona Maharaj, Nakka Venkataratnamraju, Pamu Baburao, Korukonda Chiranjeevi, Patnala Vijay Kumar, Morta Mohan Krishna, Somabattula Vijay Kumar, A Venkataramana, Gaddam Prasad, Kothapalli Sekhar, Dwara Rambabu, Marri Babji, CH Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
ఆధునిక యుగంలో 1818 జనవరి 1వ తారీఖున కేవలము 834 మంది మహర్ బెటాలియన్ బ్రిటిష్ వారి సైన్యంలో ఉండి స్థానిక బ్రాహ్మణ పీష్వా సైన్యం అనేటువంటి 28,000 సైన్యంతో తలపడి అద్భుత విజయం సాధించిన మెటర్ బెటాలియన్ విజయానికి సూచికగా ప్రతి సంవత్సరం కూడా జనవరి 1వ తారీఖున మరి విజయోత్సవ సభను ప్రతి చోట జరుపుకోవడం జరుగుతుంది. దాన్ని 1927వ సంవత్సరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భీమా కోరేగావ్ గ్రామాన్ని సందర్శించి దళితులు సాధించినటువంటి అద్భుత విజయానికి చిహ్నంగా అక్కడ ఈ యొక్క విజయ స్తంభాన్ని స్థాపించి ప్రతి సంవత్సరం కూడా ఈ దళితుల యొక్క ప్రతిభా పాఠవాలకు నిదర్శనమైనటువంటి ఈ భీమా కోరేగావ్ యుద్ధ విజయాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ విజయాన్ని అక్కడ ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున జరుపుకునే క్రమంలో 1820 18 జనవరి 1వ తారీఖున 200 సంవత్సరాల సందర్భంగా దేశ నలుమూలల నుండి దళితులు లక్షలాది మంది అక్కడ గ్యాదర్ అయ్యి ఈ విజయోత్సవాన్ని జరుపుకునే క్రమంలో ముందు రోజుని ఈ యొక్క ఎల్గర్ పరిషత్ ఏదైతే ఉందో ఈ మనువాద పరిషత్ అనేటువంటి ఎల్గర్ పరిషత్ పీస్ వాళ్ళకి సంబంధించింది. వాళ్ళు ఈ దళితులు ఆత్మగౌరవాన్ని పెంచుకుంటున్నారు ఈ విజయోత్సవాలు చేసుకుని, దీన్ని కూడా జరగకూడదని చెప్పేసి అల్లర్లు సృష్టించి ముందు రోజున ఆ యొక్క విజయోత్సవ సభను విచ్ఛిన్నం చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ సభకు ఏర్పాట్లు చేసినటువంటి దళిత ఇంటలెక్చువల్స్ని ఈ యొక్క కమ్యూనిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సుమారు 10 మందికి పైగా అంతర్జాతీయ భద్రతా చట్టం అరెస్ట్ చేసి ఇప్పటి వరకు జైల్లో ఉండడం జరిగింది.
అలా వచ్చేయండి.
ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, బేషరతుగా ఊపా చట్టాన్ని ఎత్తేసి వాళ్ళని విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇక మీదట భారీ ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతాయని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
కానీ
భీమా కోరేగావ్ యుద్ధం ఇది అణగారిన ప్రజల యొక్క విజయం, ఆత్మగౌరవ విజయంగా మనం భావించాలి. ఎందుకంటే పీష్వా కాలంలో అత్యంతంగా అణిచివేయబడినటువంటి ఈ మహర్లు మరి వారికి దక్కిన అవకాశాన్ని ఉపయోగించుకుని బ్రిటిష్ వారితో కలిసి పీష్వాలని ఓడించి వారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకున్నారు. ఈ స్ఫూర్తి మనం ప్రతి దళితుల్లోనూ ఈ స్ఫూర్తి మనం కొనసాగిస్తూ మనం పడుతున్న కష్టాలకి, నష్టాలకి, అవమానాలకి పోరాటాన్ని సాగించడానికి ఈ భీమా కోరేగాం యొక్క విజయాన్ని మనం స్ఫూర్తిగా భావిస్తూ ముందుకు వెళ్ళాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తాను. జై భీమ్.
ఇవ్వండి ఇవ్వండి, ఇచ్చేయండి ఇచ్చేయండి.
ఈరోజు ముందుగా ప్రతి అణిచివేత ఒక ఉద్యమానికి నాంది పలుకుతుంది. దానికి ఈ భీమా కొరేగాం యొక్క సంఘటన. ఏ ఉద్యమం అయినా సరే ఎక్కడైతే అణచివేత మొదలవుతుందో అక్కడి నుంచే ఉద్యమం మొదలవుతుంది. కాబట్టి ప్రజానికాన్ని అణచివేసే భావంలో కాకుండా స్వేచ్ఛాయుతంగా జీవించేటట్టు, ప్రతి ఒక్కరికి విద్య, వైద్యం, ఉపాధి కల్పించేటట్టు ప్రభుత్వాలు ప్రవర్తించినంత కాలం ఎటువంటి ఉద్యమాలు కూడా ప్రజల నుంచి రావు. ఉద్యమాలు వచ్చాయంటే దానికి ఫెయిల్యూరు ప్రజాస్వామ్యమే. ప్రజాస్వామ్యయుతమైన ప్రభుత్వాల్లో ప్రజలు ఉద్యమించే పరిస్థితి రావడం అనేది చాలా దౌర్భాగ్యమైన విషయం. ఈరోజు మనం చూస్తున్నాం, ఢిల్లీలో లక్షలాది మంది రైతులు అక్కడ కూడి చుట్టుముట్టి ఢిల్లీలో ఉద్యమం చేస్తున్నారంటే, ప్రజలు అటువంటి ఉద్యమం బాట పట్టారంటే ఇది రాజరికమా, డిక్టేటర్షిప్పా, ఏంటిది? ఇటువంటి ఉద్యమాల అవకాశం ఎందుకు ఇస్తున్నారు మీరు? కాబట్టి ఒకసారి ఆలోచించండి. ఆలోచించి మీరు చేసే చట్టాలని మీరు మళ్ళీ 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 ఒక ఆలోచించి చట్టాలని ఏదైతే ప్రజలకు ఉపయోగపడుతుందో అటువంటి చట్టాలను చేయాలి. కానీ ప్రజల్ని తప్పుదోవ పట్టించి ప్రజల్ని ఉద్యమ బాట పట్టించే చట్టాలను చేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం, డిక్టేటర్షిప్ కాదు. కాబట్టి దీన్ని గ్రహించి అటువంటి చట్టాలన్నీ కూడా రద్దు చేయాలని కోరుచున్నాం.
భీమా కోరేగావ్ విజయోత్సవ సభ సందర్భంగా మరి రాజమండ్రి తరఫున మరి మేము మాట్లాడుతున్నాం. అది విజయోత్సవ సభ దళితులకే ఒక మంచి సంఘటన. ఇది ఒక గర్వకారణమైనటువంటి సంఘటన. దళితుల విజయోత్సవంలో చాలా ప్రథమ స్థానం వహించినటువంటి సంఘటన. ఈ సంఘటనలో మరి ఎవరైతే ఆ సందర్భంగా జైలు పాలయ్యారో ఆ జైల్లో ఉన్న వాళ్ళని బేషరతుగా మరి విడుదల చేయాలని మేము కోరుతున్నాం. మరి ఆ భీమా కోరేగావ్ సభలో జరిగినటువంటి విషయాల మీద మరి ఎవరైతే చనిపోయారో వారి ఆత్మకు శాంతి కలుగజేయాలని కోరుతున్నాం. మరి ఇది ముందు ముందు మరి ఇది విజయోత్సవే కాదు, ఇక ముందు ముందు ఈ ప్రభుత్వాల ద్వారా దళితులకు జరుగుతున్న అన్యాయాల మీద ఎన్నో విజయోత్సవ సభలు చేస్తూ చేయాలని మరి ఆ సందర్భంగా మరి దళితులంతా ముందుకు కొనసాగాలని కోరుతున్నాం. మరి ఎవరైతే ఆ దాని వెనుక ఎవరైతే కుట్ర పన్ని ఉన్నారో ఆ ప్రభుత్వాలు మరి వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పడమే కాదు, ఆ దళితుల మీద జరిగినటువంటి అన్యాయాలని, కేసుల్ని ఎత్తివేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో ముందు ముందు ఆ కోరిగాం సభలో ఏమైతే జరిగిందో అదే సభలో అదే యుద్ధ వాతావరణంలో దళితులంతా ఏకమై పోరాడతామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి ఈ సభ రాజమండ్రి తరపున చేయడం, మరి ఆ సభలో ముఖ్యులైనటువంటి రాంబాబు గారు, నా సోదరులు అంతా కూడా పాల్గొనడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ముందు ముందు దీని మీద మేము మంచి కార్యాచరణ ప్రోగ్రాం మా అందరి తరఫున చేయాలని మేము నిశ్చయించుకున్నాం, చేస్తాం. రాజమండ్రిలో కూడా ఎవరైతే దళితుల మీద ఉద్యోగాలు అయితే, ఉద్యోగాలు లేని వారైతేనేమి, ప్రజలైతేనేమి, దళితులైతేనేమి, ఎవరైతే వారి మీద అట్రాసిటీ కానీ దాడులు కానీ చేస్తున్నారో మరి మా తరపున దానిని ఛేదించడానికి, ఎదురు తిరగడానికి, ఎదిరించడానికి కూడా మేము సన్నిహితంగా సంఘటితంగా ఉన్నామని తెలియజేస్తూ
బేషరతుగా విడుదల చేసి మరి ఆ భీమా కొరేగావ్ దళిత పోరాట కమిటీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. పెద్దలు బాబు గారు
సృష్టించబడిన చరిత్రను తీసుకొచ్చి ప్రజల మీద దిద్దారు. ఈ దేశంలో మూల నివాసులు, మహర్లు నిజమైన యుద్ధం, పానిపెట్టు యుద్ధం, ఆ యుద్ధాల కంటే నిజమైన యుద్ధం జరిగింది. అదే భీమా కోరేగావ్ యుద్ధం. 1818లో 500 మంది మహర్ సైనికులు 28,000 మందితో యుద్ధం చేసి విజయం సాధించారు. దాన్ని బ్రిటిష్ వారు కట్టిన స్తూపాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రతి సంవత్సరం 1వ తారీఖుని అక్కడికి వెళ్ళి నివాళులర్పించి విజయోత్సవం చేయడం జరిగింది. ఆ విధంగా ఈరోజు రాజమండ్రిలో చేయడం జరిగింది. ఈ దేశంలో నిజమైన బలమైన వాళ్ళు ఈ దేశ మూల నివాసులు, దళితులు, బహుజనులు అని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సాధిస్తాం, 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 సాధిస్తాం,
అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం, అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం, అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
ఎత్తి వేయాలి ఉప చట్టాన్ని, ఎత్తి వేయాలి ఉప చట్టాన్ని, ఎత్తి వేయాలి ఉప చట్టాన్ని.